అసలు ఇంతలా రెడీ అయింది ఎందుకంటే ఈ రీల్ చేయడానికి. ఏ పాట అనుకున్నారో చెప్పుకోండి చూద్దాం. ఇంకా ఫైనల్ గా మూడు పాటలకి డాన్స్ అయితే చేసేసి వచ్చేసిన. అయితే ఇవాళ మా గల్లీ గణేష్ దగ్గర అన్నదానం ఉంది. అన్నదానం అంటారా, అన్న ప్రసాదం అంటారా, మీరే చెప్పాలి మరి. లాస్ట్ టైం ఒక వీడియోలో అన్నదానం అని చెప్తుంటే అన్నదానం అనొద్దు, అన్న ప్రసాదం అనాలి అన్నారు. మరి ఏది కరెక్ట్, ఏది ఎక్కడ వాడాలి, ఏ వర్డ్ ఎక్కడ చెప్పాలి అనేది మీరే చెప్పాలి మరి. ఇంకా మా కమిటీ మెంబర్స్ అందరం కలిసి ఊర్లో వాళ్ళందరికీ భోజనాలు అయితే పెట్టేసినాం. ఊర్లో వాళ్ళని అంటున్నావు, మరి మీ వాళ్ళే కనిపిస్తున్నారు ఏంటక్కా అని మీరు అనొచ్చు. ఊర్లో మేము కూడా ఉంటాం కదా మరి. అయితే ఏమేం స్పెషల్ చేసినామో చెప్పలేదు కదా. బగారా రైస్, వైట్ రైస్, గుత్తొంకాయ కూర, పప్పు, సాంబార్, ఇంకా పులిహోర కూడా. నవరాత్రుల్లో ఒక్క రోజైనా సరే ఇది చేద్దాం అనేసి అనుకున్నాం. ఫైనల్ గా లాస్ట్ ఫైనల్ డే నిమజ్జనం చేసే ముందు ఇది కుదిరింది. అయితే ఎవరో కామెంట్ పెట్టి, నాకు తెలిసి వాళ్ళు రెగ్యులర్ గా నా వీడియోస్ చూసుండరు, నీకు 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయింది, ఇప్పటి వరకు నువ్వు ఎవరికి ఫుడ్ కూడా డొనేట్ చేయలేదు అన్నారు. నాకు 100K subscribers అయినప్పుడు, 1 మిలియన్ అయినప్పుడు, 2 మిలియన్ అయినప్పుడు ఏం చేసినా చూడాలి కదా. చూడకుండా మాట్లాడితే ఎట్లా చెప్పండి.